ప్రజాసేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చానని, ఆశీర్వదించి గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని స్వతంత్ర అభ్యర్థి గుర్రపు మచ్చేంద్ర అన్నారు. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని దేశంలోనే నెంబర్ వన్ గా తీర్చిదిద్దుతానని తెలిపారు. మంగళవారం బాన్సువాడ పట్టణంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతంలో సైకిల్ యాత్ర చేపట్టానని, ప్రజల నుంచి మంచి స్పందన లభించిందని అన్నారు. ప్రజా సమస్యలను తెలుసుకుని సమస్యల పరిష్కారానికి జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధికి కంకణం కట్టుకున్నానన్నారు. సింహం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఎంపీగా గెలిపిస్తే ప్రజల మధ్యలో ఉండి సేవ చేస్తానని, గతంలో ఎంపీలుగా పాలించిన పాలకులు ఎలాంటి సేవ చేయలేదని ఆరోపించారు.
అన్ అంతేకాకుండా ఎన్నో రకాల కేంద్ర విద్యాలయాలు కానీ, మౌలిక వసతులకు సంబంధించింది కానీ, పరిశ్రమలకు సంబంధించింది కానీ ఎలాంటిది కూడా మన ప్రాంతానికి రావడం లేదు. దీనికి అంతటికీ కారణం బడా పారిశ్రామికవేత్తలే ఎంపీలుగా కావడం వలన పేద ప్రజలకు ఏది దక్కడం లేదు, మన ప్రాంతం అభివృద్ధి చెందడం చెందడం లేదు. అందుకనే నేను వాళ్ళకు భిన్నంగా నేను వాళ్ళ స్థాయిలో కూడా ప్రచారం చేస్తూ నేను ఓట్లు అడగడం జరుగుతుంది. ఈ జహీరాబాద్ పార్లమెంట్లో నేను మొదటి విడతగా సైకిల్ యాత్ర చేపట్టాను ఏడు నియోజకవర్గాలలో. నాకు మాత్రం నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి అని. ఇక్కడ ఉన్న నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది. చాలామంది నిరుపేదలు అయితే పదో తరగతి పన్నెండు డిగ్రీలోనే డిస్కంటిన్యూ అవుతున్నారు. ఎవరు కూడా పై చదువులు చదవలేకపోతున్నారు. దాని వలన వాళ్ళు ఇంకింత పేదవారుగానే ఉండిపోతున్నారు తప్ప వాళ్ళు ఏనాడు కూడా అభివృద్ధికి నోచుకోవడం లేదు. పేదరికం అంటే ఏందో నాకు తెలుసు. పేదరిక నిర్మూలనకు మనం ఎంతో కృషి చేయాల్సింది ఉంది. రాను రాను నిరుపేదలు ఎక్కువ అవుతున్నారు. దీని దీన్ని రూపుమాపాలన్న లక్ష్యంతోనే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. తప్పకుండా నేను పార్లమెంట్కి వెళ్తే ప్రతి బిల్లు పైన నేను చర్చిస్తాను. ఏ బిల్లు అయినా కూడా పేదరిక నిర్మూలన కోసం ఉండాలి, ఇక్కడ యువతకు ఉపాధి కోసం ఉండాలి, గ్రామీణ మహిళల కోసం ఉపాధి కోసం ఉండాలి, ఇక్కడ మౌలిక వసతుల కోసం ఉండాలి, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కల్పించడం కోసం ఉండాలి, ఉచితంగా నాణ్యమైన వైద్యం ఇవ్వడం కోసం ఉండాలి, ఉచితమైన విద్య అందరి పేదవాళ్లకు నాణ్యమైన విద్య కార్పొరేట్ స్థాయిలో ప్రైవేట్ స్కూళ్ళ కంటే ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళను అభివృద్ధి చేసి వాళ్ళకు కూడా నాణ్యమైన విద్యను అందించి వాళ్ళను కూడా ప్రొఫెషనల్స్గా తయారు చేసి వాళ్ళకు కూడా మంచి జీతం, మంచి ఉపాధి వచ్చేలా చేయడానికి నేను శాయశక్తులా కృషి చేస్తాను. ఆ విధమైన బిల్లులే రావడానికి నా పోరాటం కొనసాగుతుంది. నా పార్లమెంట్లో ఏ అన్యాయమైనా, ఏ ఓటు బ్యాంక్ బిల్లు వచ్చినా ప్రజలందరి మద్దతుతో, ప్రతిపక్షాల మద్దతుతో అందరితో అడ్డుకొని తీరుతానని నేను విన్నవించుకుంటున్నాను. ఈ ముగ్గురు ఎంపీలు ఎవరు, ముగ్గురు అభ్యర్థుల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు ఈ ప్రాంతానికి అని ప్రజలు గుర్తించి దీనికి భిన్నంగా ఒక స్వతంత్ర అభ్యర్థి సింహం గుర్తే ఇప్పుడు బెస్ట్ ఆల్టర్నేట్ అని ప్రజలు భావించి నాకు చాలా బ్రహ్మరథం పడుతున్నారు. ఆ సింహం గుర్తుకి వచ్చే ఇప్పుడు పదమూడో డేట్ రోజు వచ్చే ఎన్నికల్లో నాకు ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.